ఫ్రెండ్స్, గుండెనిండా గుడిగంటలు సీరియల్ అక్టోబర్ ఫోర్ ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో లాస్ట్ ఎపిసోడ్లో బాలు మనోజ్ని చూసి కనుక్కు కనుక్కుందామని చూస్తూ ఉంటాడు కదా. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్లో చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే మనం ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. మనోజ్ ఖర్చుల కోసం ఎపిసోడ్ మనోజ్ ఖర్చుల కోసం వడ్డీకి డబ్బులు తీసుకుంటాడు మనోజ్. అంటే పార్క్లో ఉంటారు కదా, ఒక ఒక అతని దగ్గర డబ్బులు అయితే వడ్డీకి తీసుకుంటాడు. ఆ డబ్బులు ఇంట్లో కింద పడిపోవడంతో హైలైట్స్ అండి ఇవి, బాలుకు దొరికిపోతాయి. ఆ డబ్బులు తనవే అంటే జీతం మొత్తం తీసుకురమ్మని బాలు ఎక్కడ అడుగుతాను అని భయపడి కాదంటాడు మనోజ్. ఇంకా తాను కారెక్కిన ప్యాసింజర్ వంద రూపాయల నోటు ద్వారా మనోజ్ జాబ్ చేస్తున్నాడు, పార్క్లో టైం పాస్ చేస్తున్నాడు అని బాలుకు టైం డౌట్ వస్తుంది. మనోజ్ను వెతుక్కుంటూ బాలు పార్క్లోకి వస్తాడు. బాలుని చూసిన మనోజ్ అతడికి కనిపించకుండా దాక్కుంటాడు. ఖర్చులకు ఇబ్బంది కావడంతో వడ్డీకి డబ్బులు తీసుకుంటాడు మనోజ్. వడ్డీ ఇచ్చే అతడు మనోజ్ను ఇన్సల్ట్ చేస్తాడు. మనోజ్ ఆధార్ కార్డుతో పాటు ఫోన్లో మనోజ్ ఫోటోలు తీసుకుంటాడు. ఇవన్నీ ఎందుకు అని మనోజ్ అడిగితే, జాబ్ చేస్తున్నానంటూ కట్టుకున్న పెళ్ళాన్ని తల్లిని మోసం చేసిన నువ్వు నన్ను మోసం చేయవని గ్యారెంటీ ఏంటి అని అడుగుతాడు. అప్పు అప్పుగా తీసుకున్న పదివేలతో కొన్నాళ్ళు వంద రెండు వందల కోసం ఎవరి దగ్గర చేయి చాచాల్సిన అవసరం లేకుండా పోయిందని మనోజ్ అనుకుంటాడు. ఇక బాలు ఇంట్లో అడుగు పెట్టడంతోనే తండ్రికి ఉదయం తనిచ్చిన వంద రూపాయల నోటును చూపిస్తాడు. ఈ నోటు పార్క్ ఎలా వెళ్ళింది అంటాడు. అప్పుడు మనోజ్కి ఇచ్చాను అని చెప్పి సత్యం అయితే అంటాడు. వాళ్ళ నాన్నగారిని మనోజ్కి ఇచ్చాను రా అని చెప్తాడు. ఇంకా తన కారెక్కిన ఓ ప్యాసింజర్ జాబ్కు వెళ్తున్నానంటూ అబద్ధం ఆడి పార్క్ వెళ్ళాడని, చిల్లర లేకపోవడంతో పార్క్ లోపలికి వెళ్ళి ఈ నోటు తెచ్చి తనకిచ్చాడని చెప్పి బాలు అంటాడు. మనోజ్ కూడా ఆ పార్క్లోనే ఉన్నాడని అనుమానంగా ఉందని అంటాడు. తనకు పార్కు వెళ్లాల్సిన కర్మ పట్టలేదని చెప్పి మనోజ్ కోపంగా బాలు సమాధానం ఇచ్చి నాకు అసలు పార్క్ వెళ్ళాల్సిన కర్మ పట్టలేదని చెప్పి వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. కానీ అనుకోకుండా మనోజ్ వడ్డీకి తీసుకున్న డబ్బులు కింద జారి కింద పడిపోతాయి. అవి బాలు తీసుకుంటాడు. ఇవి ఎవరిని అడిగితే తాను నావి కాదు అని మీనా మౌనిక అంటారు. అయినా నా దగ్గర ఎన్ని డబ్బులు ఎందుకుంటాయండి అని మీనా అంటుంది. ఇంకా మనోజ్ చెప్పలేక లోపల బాధపడుతూ ఉంటాడు. అవి తన డబ్బులు అని మీ నాన్న పెన్షన్ డబ్బుల నుంచి తీసుకున్నావని చెప్పి ప్రభావతి అబద్ధం ఆడుతుంది. నా పెన్షన్ డబ్బులు నీకు దొరకకుండా బ్యాంకులో దాచానని ప్రభావతి అబద్ధాన్ని బయటపెడతాడు సత్యం. నేను దాచాను కదా నీకెలా వచ్చాయని చెప్పి అబద్ధం ఆడతాడు. ఇంకా తనవే ఆ డబ్బులు అని అంటే జీతం వచ్చిందని అందరూ అనుకుంటారని అప్పుడు లక్షలు ఇవ్వమని డిమాండ్ చేస్తాడని మనోజ్ భయపడతాడు. మనోజ్ కూడా తనవి ఆ డబ్బులు తనవే కానీ తనవని చెప్పలేక ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఇంకా నాయి కాదు అంటాడు. మనోజ్ జీతం వచ్చిన ఇంటి ఖర్చులకి ఇవ్వకుండా కావాలని ఆ పదివేలు తనని కాదు అంటున్నాడని బాలు అనుకుంటాడు. షాపింగ్ మాల్లో నేను కట్టిన డబ్బుల కింద దొరికేసిన పదివేలను నేనే తీసుకుంటానని చెప్పి బాలు అంటాడు. ఇంకా అతడి మాటలు విని మనోజ్ కోపంతో రగిలిపోతాడు. కానీ ఏమనలేక సైలెంట్గా ఉండిపోతాడు. తర్వాత సత్యాన్ని కలుస్తానని చెప్పి శృతి వాళ్ళ నాన్నగారు అయితే శృతికి ఫోన్ చేస్తాడు. శృతి వాళ్ళ నాన్నగారు సత్యంకి ఫోన్ చేస్తారు. నాతో ఏముంది మీరు మాట్లాడడానికంటే, లేదు కలవాలి రా అని చెప్తాడు. ఇంకా వీళ్ళు కలుస్తారు. ఇంకా శృతి తండ్రి సురేంద్ర, శృతికి పెళ్లి ఫిక్స్ అయింది, అయినా వినకుండా మీ అబ్బాయి రవి నా నా కూతురుతో మాట్లాడుతున్నాడు, ఇంకోసారి మాట్లాడితే బాగుండదు అని చెప్పి వార్నింగ్ ఇస్తాడు. నీ కొడుకు వల్ల నా కూతురు పెళ్ళి ఆగిపోతే ఊరుకోనని చెప్పి సత్యాన్ని బెదిరిస్తాడు.
నీ కూతురు పెళ్లి విషయంలో భయపడాల్సిన అవసరం లేదు, నిశ్చింతగా పెళ్లి పనులు చూసుకోండి అని చెప్పి సురేంద్రకు మాటిస్తాడు సత్యం. రవి తన మాట తెవదాటి ఎలాంటి తప్పు చేయడని సురేంద్రకు చెప్తాడు. ఆ తర్వాత బాలు మీనా దగ్గరికి వచ్చి సత్యం సురేంద్రతో జరిగిన గొడవ గురించి చెప్తాడు. ఇంకా రవి శృతి మధ్య ఉన్నది ప్రేమ అని సురేంద్ర అనుమానపడుతున్నట్లు బాలుతో అంటాడు సత్యం. వారి మధ్య ఉంది కేవలం స్నేహం అని నేను ఎంత చెప్పినా సురేంద్ర వినడం లేదని చెప్తాడు. ఒక ఆడపిల్లగా తండ్రిగా అతని భయాన్ని అర్థం చేసుకుని ఒకసారి రవితో మాట్లాడితే మంచిదని సత్యం అంటాడు. వారి మధ్య ఉన్న ప్రేమ గురించి మీనా మామయ్య సత్యానికి చెప్పబోతుంది. కానీ బాలు ఆమెను మాట్లాడొద్దని అంటాడు. నిన్ను వదిలేస్తే వారికి దగ్గరుండి పెళ్లి చేసేలా ఉన్నావని జోక్యంలో విషయం ఈ విషయంలో జోక్యం చేసుకుంటే బాగుండదని చెప్పి మీనాకు వార్నింగ్ ఇస్తాడు బాలు. శృతిని రవి ప్రేమిస్తాడు కావచ్చునని, ఒకవేళ వారిని విడదీసే జీవితాంతం ఇద్దరు బాధపడతారు అని చెప్పి బాలు సత్య చెప్పబోతుంది మీనా. శృతితో నేను మాట్లాడినా తనకు మన కుటుంబ పరిస్థితి వివరిస్తానని చెప్పి మీనా అంటుంది. శృతితో మాట్లాడాల్సిన అవసరం లేదని బాలు అంటాడు. సుమతికి రవికి ఇచ్చి పెళ్లి చేస్తే ఈ గొడవలన్నీ ముగిసిపోయేవి, కానీ మీ అమ్మాయి ఒప్పుకోలేదని మీనాపై సెట్టర్లేస్తాడు బాలు. కా మీనా బాలు మాటలతో అలుగుతుంది మీనా. నేను ఎవరితో మాట్లాడినా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మన పెళ్లి రెండు రోజుల్లో జరగాలని చెప్పి శృతి చెప్పిన మాటల గురించి రవి తెగ ఆలోచిస్తూ ఉంటాడు. తమ పెళ్లి సజావుగా జరగడానికి మీనా చెల్లెలు సుమతి సాయం తీసుకోవాలని రవి అనుకుంటాడు. ఒక కావాలి ఒకరు కావాలని అడిగింది కదా, ఇంకా తనకి ఇది ఎవరు దొరకలేదు, ఈ అమ్మాయినే తీసుకుంటాడు. ఇంకా సుమతి కలిసి తన ప్రేమ విషయం మొత్తం చెప్పేస్తాడు. శృతి శృతితో తన పెళ్లికి బాలు అడ్డు చెప్తున్న సంగతి కూడా సుమతికి వివరిస్తాడు రవి. సుమతి పూలు అమ్ముతున్న గుడిలోనే శృతి నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నట్లు ఆ పెళ్లి ఏర్పాట్లు నువ్వే చేయాలని సుమతిని రిక్వెస్ట్ చేస్తాడు రవి. సుమతి భయపడుతూనే అందుకు ఒప్పుకుంటుంది. వాళ్ళు ఆవేశం గుర్తొచ్చి కంగారు పడుతూ ఉంటుంది. ఇక రవి శృతిల పెళ్లి నేను జరిపిస్తే అక్క కాపురానికి ఎలాంటి ఇబ్బందులు ఉంటాయోనని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంక ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయిందండి. రేపటి ఎపిసోడ్లో మరి మన సుమతి పెళ్లి ఏర్పాట్లు చేసి వాళ్ళ దగ్గరికి పెళ్లి ఎలా చేస్తుందా లేదా అనేది రేపు చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోని చివరి వరకు చూడటానికి అయితే ట్రై చే ట్రై చేయండి. ఇప్పటి వరకు నా వీడియో చూసినందుకు thank you so much for watching.